tirumala ladduలో కల్తీ నెయ్యి వాడకం దారుణమని, బాధ్యులెవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు tirumala మాజీ ప్రధాన అర్చకులు Ramana Dikshitulu. tirumala laddu ఘటనపై విచారణ జరిపించాలని కోరారు. స్వామివారి నైవేద్యంలో కల్తీ జరగడం బాధాకరమని, కైంకర్యాల్లో కూడా లోపాలు జరిగాయని ఆరోపిస్తున్న tirumala మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులతో మా ప్రతినిధి సురేష్ ఫేస్ టు ఫేస్.
ఇప్పుడు శ్రీవారి లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమైంది. దీని మీద మాట్లాడేందుకు శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు Ramana Dikshitulu. స్వామి నమస్కారం. స్వామి, ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయిపోయింది. శ్రీవారి లడ్డు పవిత్రమైనది కాబట్టి దాంట్లో కల్తీ జరిగింది, జంతువులకు సంబంధించిన కొవ్వును వాడారంటూ కూడా సాక్షాత్తు సీఎం చంద్రబాబే ఆరోపించిన పరిస్థితి. దీన్ని ఏ రకంగా చూస్తారు? మీరు గతంలో కూడా ఎన్ని ఆరోపణలు ఎవరు పట్టించుకోవడం లేదు.
ఐదేళ్లుగా ప్రసాదాల నాణ్యత తగ్గిపోయిందని నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. నాణ్యత తగ్గిపోవడమే కాదు, ప్రసాదాల యొక్క పరిమాణాలు తగ్గిపోయిందని, నైవేద్యం చేయవలసిన ఆగమోక్తమైన కాలాలను అధిగమించిపోతున్నామని, ఇష్టప్రకారంగా సమయాలు మార్చేస్తున్నారనేది కూడా నేను ఎన్నోసార్లు ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి ఆ ప్రభుత్వంలో తీసుకెళ్ళాను. కానీ లాభం లేకపోయింది. ఈ ప్రభుత్వం ఒక ప్రక్షాళన కార్యక్రమం చేపట్టి tirumalaతో ప్రారంభం చేసింది. ఇందులో భాగంగా ఇక మీదట స్వామివారికి అన్ని ఆగమోక్తంగా జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది. తప్పకుండా జరుగుతుంది.
అంటే మీరు ఆ టెస్ట్ ల్యాబ్ రిపోర్ట్ చూసారా? ఇప్పుడు వైరల్ వాట్సాప్లో సోషల్ మీడియా వైరల్ అవుతుంది. ఆ ల్యాబ్లో ఇచ్చిన ఆధారంగానే నివేదికలో మరి జంతు కొవ్వు సంబంధించిన అన్ని ఆరోపిస్తున్నారు.
ల్యాబ్ రిపోర్ట్ చేశాను, చూశాను. నేను ఒక సైంటిస్ట్ కాబట్టి నాకు అర్థమవుతుంది అవన్నీ కూడా. స్థావర కొవ్వు పదార్థం కానీ, జంగమ పదా కొవ్వు పదార్థం కానీ, అంటే animal fat కానీ ప్లాంట్ ఫ్యాట్ కానీ ఏది కూడా ఆవు నెయ్యిలో ఇంప్యూరిటీస్ కిందనే వస్తుంది. కాబట్టి శుద్ధమైన ఆవు నెయ్యితో మాత్రమే స్వామివారికి ప్రసాదాలు తయారు చేయించాలి. కానీ ఇందులో ఎటువంటి ఇతర పదార్థాలు చే చేరకూడదు అనేది ఆగమం. కాబట్టి అపచారం జరిగిందనేది తెలిసిపోతూ ఉంది. కాబట్టి దాన్ని మనం సరిదిద్దుకోవడం కోసం శుద్ధమైన నెయ్యి మనం కొని దాంతో ప్రసాదాలు తయారు చేయించడం ఇప్పుడు మనం మన ముందున్న లక్ష్యం అది.
అంటే గతంలో ముడి సరుకుల్లో కూడా కల్తీ వచ్చింది, తిరిగి పంపించే పరిస్థితి. ఇప్పుడు ఏకంగా నెయ్యి కల్తీ వచ్చింది అని వాడేశారు, మహాపచారం జరిగిపోయింది మీరు అంటున్నారు. ఏ రకమైన చర్యలు తీసుకోవాలి ఇకపై?
దాని మీద ఆగమశాస్త్రం చెప్తుంది ఎటువంటి శుద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేది. పుణ్యావాచనమా, లఘు సంప్రోక్షణమా, జల సంప్రోక్షణమా, మహా సంప్రోక్షణమా, ఏది జరగాలనేది ఆగమ పండితులు నిర్ణయిస్తారు ఆగమశాస్త్ర ప్రకారంగా. దాని ప్రకారం జరుగుతుంది.
అంటే పూర్తిగా గతంలో ఇప్పుడు సీఎం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా? డిప్యూటీ సీఎం దగ్గర కానీ సీఎంని కలిసి దీని మీద గతంలో మీరు ఆరోపణ చేశారు, ఎవరు పట్టించుకోలేదు అంటున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని మీరు నేరుగా సీఎం దృష్టికి తీసుకెళ్తారా?
తప్పకుండా తప్పకుండా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. నా అనుభవంతో దీనికి దీన్ని ఈ పరిస్థితులు మార్చడానికి మళ్ళీ తిరిగి ముందులాగా స్వామివారికి ఆగమోక్తంగా కైంకర్యాలు జరగడానికి, ఎటువంటి అపచారాలు జరగకుండా చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా నా అనుభవంతో నేను వారికి సలహాలు ఇస్తాను. అవి దగ్గరుండి నాకు అవకాశం ఇస్తే జరిపిస్తాను కూడా.
అంటే దశాబ్ద కాలంగా మీరు శ్రీవారి కైంకర్యంలో ఉన్నారు, ఎటువంటి ఇప్పుడు ఇటువంటి ఘటన చోటు చేసుకోలేదా? ఘటనలు చోటు చేసుకుంది ఏదన్నా?
లేదు, చిన్నప్పటి నుంచి నేను గుళ్ళోనే పుట్టి పెరిగాను. నేను ఎప్పుడు ఇటువంటి స్వామివారి నైవేద్యాల్లో ఎప్పుడూ ఇటువంటి కల్తీ జరగలేదు. అందులోనూ మనం ఇళ్లలో మన తల్లిదండ్రులకే మనం చెయ్యని మహాపాపం ఇది. అటువంటిది మనకందరికీ అన్నం పెట్టే భగవంతుడికి మనం కల్తీ అయిన ప్రసాదాలు నైవేద్యం పెట్టడం అనేది చాలా విచారకరమైన విషయం, చాలా సిగ్గుపడాల్సిన విషయం కూడా.
గతంలో మీ మీద కేసు పెట్టి వేధించారు, ఈ రకంగా చంద్రబాబు గారికి ఏమైనా విజ్ఞప్తి చేస్తారా? అక్రమ కేసులు బనాయించారా ఏమన్నా?
తప్పకుండా సీఎం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
Thank you స్వామి. పూర్తి స్థాయిలో గత శ్రీవారి ఆలయంలో కల్తీ జరిగింది, వాస్తవం మహా అపచారం జరిగింది. దీనికి సంబంధించి ఆగమోత్తంగా ఖచ్చితంగా సంప్రోక్షణ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మరోవైపు చంద్రబాబు దృష్టికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తానని శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.